దండం పెట్టి దానం అడుగుతున్నదమ్మ రామ రఘురామ. నేను అవ్వలేని బిడ్డనమ్మ రామ రఘురామ. నేను అయ్యలేని బిడ్డనమ్మ రామ రఘురామ. నా అవ్వయ్య బాగా ఎదుగున్నా ఇవాళ అవ్వలార నా ఇంటికాడ పలుగురు చెయ్యి అడగాలని అవ్వా బుచ్చమడుగుతున్నదమ్మ రామ రఘురామ.
బుచ్చమడుగుతున్నదమ్మ రామ రఘురామ.
మా రామ రఘురామ
అలలా వాడలానే పొంటి బిడ్డ రామ రఘురామ. ఇక మేడాల పొంటి బిడ్డ రామ రఘురామ.
రామ రఘురామో
అలలా బిడ్డ పోతాయున్నదమ్మ రామ రఘురామ. అలలా ధనం చేసే తల్లులారా రామ రఘురామ. దానవల్ల రామ రఘురామ. ఇక ధర్మం చేసే తల్లులారా రామ రఘురామ.
రామ రఘురామో
అలలా ధర్మమన్నా ఎయ్యలేరా రామ రఘురామ.
రామ రఘురామో
ఇక మాకు తల్లి లేకబాయే రామ రఘురామ. అమ్మ మాకు తండ్రి లేకబాయే రామ రఘురామ. ఇక వాడాల పొండినేమో బిడ్డ పోతాయున్నదేమో వాడాల పొండినేమో.
వాడాల పండి బిడ్డ పండి బిడ్డ
ఇక మేడాల పొంటి బిడ్డ బిడ్డ తిరుగుతున్నదేమో మేడాల పొంటి బిడ్డ. ఇక రామ నివే రామ
రామ అయోధ్యపతి రామ రామ నివే రామ
ఇక ధరణి మా శురబాల దాముని నెల ధరణి మా శురబాల.
బాధ దాముని నెలకొన్న ధరణి మధుర బాధ
ఇక తల్లి ఎంత రసినాదో తండ్రి ఎంత గిసినాడో తల్లి ఎంత రసినాదో
ఆ తల్లి
ఇక బ్రహ్మ రాసిన రాత బండకేసిన గీత, బ్రహ్మ రాసిన రాత,
బ్రహ్మ రాసిన రాత బండకేసిన గీత, బ్రహ్మ రాసిన రాత,
బ్రహ్మ రాసిన రాత బండకేసిన గీత, బ్రహ్మ రాసిన రాత.
బ్రహ్మరధిన రాధా.
బ్రహ్మ రాసిన రాత బండకేసిన గీత, బ్రహ్మ రాసిన రాత.
ఇక కలలో యాదికి ఎస్తి కాణిపాక గణపయ్య, కలలో యాదికి ఎస్తి.
ఆరామనివే రామ అయోధ్యపతి రామ, ఆరామనివే రామ.
ఇక మతిలో యాదికి ఎస్తి మణికంఠ స్వామి నిన్ను మతిలో యాదికి ఎస్తి.
చూడండి జనులారా, నరులారా, చూడండి జనులారా.
నేనేమి చేద్దునో నేనెందు ఓదో రామ, నాకి గర్వ ఎందుకీచినవో దేవా.
అయితే ఆడవిల్ల ఊళ్ళో తిరిగి అడవిల్ల బుచ్చబడుకొని వచ్చింది.
ఆ.
అన్నం పెట్టి అదిగో పదిగిరిని చేయగలిగి అన్నాయే. ఇంట్లో పడి బుచ్చబడుకుంటేనే వలారి అలమా ఆత్మశాంతి కొరకు మా ఇంత చేయగలిగి పోదురు అని అడిగింది. పాపముని దానం చేసిన పదుగురు ఆ ఇంటికి, ఆ పేదరాలు ఇంటికి వచ్చి ఆ తల్లి పేరు మీద పిండాలు పెట్టి కర్మకాండము జరిపి అన్న భోజనం పెడితే తలాకమనం అన్నం చెయ్యడిగిపోయిండ్రు. అవ్వయ్య బాకి తీర్చుకున్నది కానీ ఇక బుచ్చానికి పోతే మళ్ళీ ఎవరు పెడతారు? బుచ్చానికి పోతలేదు. ఏ కూలి చేయరాదు, ఏ కైకిలి చేయరాదు, ఏ తలుగులు కూడా అవ్వయ్య జయంగా చూసి నేర్చుకున్నది కాలేదు. తలుగులు తలుగులు వేనరాదు. ఆడవిల్ల గుడిసెకాడ గురుజోని వల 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 తీరుతున్నది బాలా. ఎవరయ్యా అవ్వనయ్యను కొట్టి బందకాన్ని లేచి ఆ బందకాన లోపల తల్లిదండ్రికి ఎట్లా అరుచుకుంటాండయ్యా? కన్నందుకు నా పేరేడికి పోతుంది, పేగులు మలమల ఆడుతాను కావచ్చు మా అవ్వయ్య మా అయ్యయ్య. నిన్నటి గంజున్నది కొంట కోసిరా పోర్రు అంటాను. పొద్దుడిదేమో మాపడికి మాపడిది మళ్ళీ రేపు పొద్దుడికి దాచి పెడతాడు. మరి కత్తిరికాడి పోయి రాజ్యం ఏలుతున్నాడాట. ఊళ్ళున్న వాళ్ళందరూ ఏకమయ్యారు. ఊళ్ళున్న వాళ్ళందరూ ఏకమై ఏమన్నారు?
అయ్యా నీ అవ్వ నీ అయ్యా నీ ఇష్టం, నువ్వు ఎట్లా అరుచుకుంటానో నీ ఇంట్లో సంగతి మేము అడగం. కానీ రాజ్యం అంటే అందరి సమక్షంలో రాజ్యం వెళ్తాను. నువ్వు లగ ఒకడైనా నాగవెళ్ళి కాలేదంటే భయగా నేను పెళ్లి కాని భయగాడు రాజ్యం వెళ్ళరాదు అంటారు. అయ్యగారు రాజ్యం వెళ్తే అరక తక్కువ, భయ్యగాడు రాజ్యం వెళ్తే బరక తక్కువ. పెళ్లి చేసుకొని నువ్వు కచ్చిరేకే అధికారం లేదు, నువ్వు ఇంత పడేడు కానీ నువ్వు కచ్చిరి కాడు కావద్దని కచ్చిరి దించి. అరే మరి ఊళ్ళో పోతే నా మాట గెలుస్తలేదు మంత్రి.
అరే అరే అన్న ఒక మాట చెప్పుదాం. ఆనాడు రజనీదేవిని
ఎట్లా కాదు మరి నన్ను ఊళ్ళో పోతే కచ్చిరి ఎలా తెలియదు. మరి నాకు పిల్లని ఫలాని ఏది మరి ఎవరు పుష్ప పుష్పంగరాజు కాంతమణి దేవి కన్న కొడుకు పిల్లనని అడిగితే వాళ్ళని ఇస్తారు. ఇప్పుడు ఇక నేను పెళ్లి కానీ రాజ్యం వెళ్ళద్దు అంటారు ఊళ్ళో పోతే.
ఎవరు ఇయ్యరు, అదే ఇయ్యరు.
తెలవలికి నాది వెళ్ళినట్టయింది. నాకు పిల్ల అంటే ఏమంటారు?
ఏ గా లంగా లంగకి ఇయ్యమంటారు.
లంగకు పిల్లని ఏమని అంటారు. ఎందుకంటే కొంతమంది చూడంగా తాళ్ళు తెమ్ముకొని అత్తిని నా పేరు వేయింది కాబట్టి నాకు పిల్లని ఎట్లయితే గట్ల ఆనాడు మా అయ్య మొదగాలు పోయి చూసిన పిల్లు ఉన్నదాట. నా ఎత్తును మా అయ్య ఎత్తు పైసలు ఇస్తానని అన్నాడు. గా పోరు దేవతలంజ కొడుకు ఈ పోరు చెప్తాడు అని మళ్ళా గదే పారిజాతం కాడి దాన్ని ఎవ్వరు చేసుకోలే. పారిజాతం వాళ్ళు ఏడుగురు అయ్యలు పొత్తులా సాధిన బిడ్డ ఆ పిల్లెత్తు పిల్లగానెత్తు డబ్బు సోకి పిల్లనిచ్చింది. దానికి అన్నం వండరాదు, అన్నం ఆర్పరాదు, అన్నం వడ్డీయరాదు, శాఖ వండరాదు, ఊడవరాదు, చల్లరాదు రాంగయ్యా. తోట్ల బొమ్మ అంకర తొంకరు ఉన్నట్టుకున్నది ఆ బొమ్మ. ఆ బొమ్మను చేసుకున్నాడు.
ఆ బొమ్మ ఈ బొమ్మే.
ఆ బొమ్మను చేసుకొని ఇంట్లో తోలిండు. ఏ నాకు పెళ్ళి అయింది, రాజ్యమేలే అధికారం నాకు లేదా, నేను రాజ్యం వెళ్తాను అని ఏ రాజ్యం వెళ్తాను. ప్రజలు ఏమంటారు, ఆయన రాజ్యం ఆయన దేశం, పెళ్లి కూడా చేసుకున్నాడు, ఏమనలేకపోతాను. అట్లా అటువంటి పారిజాతాన్ని పెళ్లి చేసుకొని రాజ్యం తండ్రి రాజమై పాలుడు. పుట్టిన కన్నీళ్ళు తీసుకుంటా అయ్యో భగవంతా కాళ్ళ పెట్టిన మట్టి నుంచి పెట్టిండు, తలకు మెడల కట్టిన తాళ్ళు వెముకపోయిండు. నేను ముండనా ముత్తైదన నాకే తెలియదాయనని బాధపడుకుంటూ ఉన్నది. అదే రోజు నాడు ఎవలయ్యా అటువంటి ఒక కాపుకాడి మల్లమ్మ మా చేను కలిసేది ఉన్నదని ఎస్సీ కాలనీకి వచ్చింది. ఓ పామిలా ఉన్నదానే
ఏందో అంటానా?
మల్లమ్మ కూలోళ్ళని పిలుస్తున్నారు కదా, గ్యాంగ్ లీడర్
ఓ గ్యాంగ్ లీడర్ నేనే.
మల్లవా?
ఆ మళ్ళావా
నీ మొగని పేరు మల్లయ్య.
మళ్ళా ఆ
అవ్వా నాకు పది మంది కావాలి.
పది మంది ఏంది, ఇరవై మంది తోలుతా.
ఏ ఇరవై మంది ఏం చేస్తారు? మాకు వచ్చిందే ఇరవై గుంటలే, ఇరవై గుంటలు ఇరవై రెండు గుంటలు.
ఆ గుంటకొక్కలు.
గడ్డి పాడు వాడు గట్ల కాదు కానీ పది మంది దారి బాగా గుంటకు తాగుతలేదు, గడ్డి బాగా పడ్డది, పత్తి పెట్టాం, ముసురు మీద ముసురు. అవ్వా పది మందిని కూల్లో ఇస్తాను, పైసలు ఇస్తాను. కూళ్ళు ఎట్లనే
ఫస్ట్ ఫస్ట్ నాలుగు వందల యాభై. అగో నాలుగు వందల యాభై ఒక్కలకు నాలుగు వందల యాభై
అందరికో అందరు అందరికి రెండు వందల ఇరవై ఐదు, నీకు నాలుగు వందల యాభై.
నాలుగు వందలు. మరి కాదా?
ఏందావు గట్ల మరి నీకు నాలుగు వందల యాభై ఎందుకు?
అరే నేను గ్యాంగ్ల లీడర్ కాబట్టి
ఓహో పొదువుకంగా పోయి అందరు విలువాలే, మళ్ళా తెల్లారంగా పోయి తిన్నారే ఎల్లురు ఎల్లురు అని మళ్ళీ అందరు దిగారు.
అందరిని పిలవాలి. మళ్ళా ఓ నా పని చేసుకుంటే ఎక్కడ వాళ్ళ పొడి తిరుగుడే అవుతుంది నాకు.
నువ్వు నీ ఇంట్లో పని నీ మొగడే చేస్తాడు, నీ మొగడు చేసేటోళ్ళకి నీకు ఆ కూలి ఈ కూలి వాడాలంటావు.
నా మొగోడు లేడా? అది పడద్దా మరి?
సరే అబ్బాయి ఇగో ఎట్లయితే అట్లే, ఎందుకంటే ఇప్పటికైనా ముందు నడిచిన దానికి ఒక్క కూలి అన్న ఎక్కువ ఇస్తారా?
రైట్.
మళ్ళా
అవ్వా పది మంది పది మందిని నేను రేపు పొద్దుగా వస్తా.
పది మంది రేపు పొద్దుగాల రాబావ మరి.
ఎన్నింటికి మీరు బయటికి వెళ్ళారు?
ఓ మేము పదిన్నర బయలు బయలుదేరుతాం.
పొద్దుగాలనే సార్ పొల్ల
పదిన్నర బయలుదేరితే
పదిన్నర బయలుదేరి మళ్ళీ రెండున్నర వరకు మళ్ళీ అక్కడ ఇంటికి రాద్దా?
పొద్దుగాలనే సార్.
బయలుదేరుడే మళ్ళీ అక్కడ.
ఆడ చేసేంతసేపు ఆడ చేసేంతసేపు.
ఓ మళ్ళీ నాలుగు గంటలు పోతలేవా అలా?
అటుగంట ఇటుగంట నడిచినే పోతుంది. అది ఏం చెప్పాలి, కూళ్ళకు పైసలు వేసింది, కూళ్ళను విలువ అన్నది చీకవడంగా పోయి మళ్ళా తెల్లారంగా వచ్చింది. మళ్ళా
అయ్యో బాగానే వచ్చినది ఇక.
చాలా నచ్చుకోలేదు, నీ కడవ నచ్చుకున్నా.
ఆ నా భార్య తల్లిగారింటికి పోయింది.
అయ్యో నేను నీ కూళ్ళల్లో విలువ మా పైసలు ఇచ్చిపోయినా కాదయ్యా.
ఏ ఏమవుతారో పెట్టింది కాకుండా మేము మాట తప్పం. నా భార్య ఎందుకు నేను వస్తా కదా.
మరి గట్టగా నేను మొగ కూలి ఆడి కూలి ఆ కూలి డబ్బులు అడిగింది. అయ్యా నీ మొగ కూలి నేను అడుగుతానయ్యా.
నా నా పెళ్ళానికి ఇచ్చినంత నాకు ఇస్తుంది నీ అత్త.
అయ్యా మరి నీ పేరేంది?
నా పేరు తలుగుడు బుచ్చయ్య.
ఎవరో తలుగుతారు.
అరే నేను నీకు తలుగుడేందమ్మా, మా ఇంటి పేరు తలుగోలు, నా పేరు బుచ్చయ్య.
ఓహో కట్టనా అయ్యా తలుగు పుచ్చాయా? పేరు తల కూడా మంచి.
ఇంటి పేరు తోడు ఇస్తేనేమో అంట.
ఇంకా ఇంటి పేరు తీసేయరా?
అబ్బో తలకాయ లేని మనిషి ఉంటాడా? ఇంటి పేరు లేకుండా ఉంటాడా?
ఇంటి పేరు లేని మనిషి ఉండడు.
నా భార్య అందుకు నా అత్త పార పట్టుకున్నపా.
పార పట్టుకున్నావు, పారేం చేస్తావు?
కింద కింద చెక్కువాడు కిందనే చెప్తే మీద చెక్కువాడు మీద.
నేను నీ కింద పాడువాడు, కింద మీదేది?
అంటే ఒడ్డు రెండు పక్కలు ఉంటారా? కింద
ఓ మీ పక్క చెప్తూ కింది పక్క నాకు ఇస్తావా? సరే బిడ్డ, మంది అందరు పిలిచినవా?
పిలిచినప్పా.
అందరితో ఒక్కరు తక్కువ. అయ్యో ఇవాళ ఒక్క మనిషి తక్కువ అయితే రేపు ఇద్దరు గుంజుతుందా పని? ఎట్లనావా ఓ అయ్యా, ఇంకొకరిని ఎవరు చదువు రాదు.
బా వస్తారు బా.
అయితే అయ్యా మంది నల్లా తీసుకున్నది అందరు పిలిచి తొమ్మిది మంది అయితే రవ్వ. అంతలా ఒకటిగా ఊరు బయట గుడిసున్నది, గుడిసె కాడ ఆడపిల్ల ఏడుచుకుంటూ ఉంటుంది. ఆమె తినబోదంటే తిండి లేదు, మనిషి తక్కువ ఉంటాను, మనుషులు దొరుకుతలేరు కానీ ఆమె తీసుకుపోదాము అని అన్నారు. అయ్యా కుళ్ళలు అందరు కలిసి గుడిసె కాడికి వచ్చినారు. అవ్వా కాపుకాడి మళ్ళా నువ్వు అట్లా నిలబడి పొల్లను పిలుస్తావు అని కూలోళ్ళు అన్నాను. ఏందే పొల్లకు పని వస్తుందని మేము తలంత చేయొస్తామా అని బాధపడకు అన్నారు. ఓ బిడ్డ రజనవా, నువ్వు ఇంత కూర్చుని ఏడితే నీకు పొద్దు బిడ్డ, మాతో పని నేర్చుకున్నట్టుంటుంది, మేము పని నేర్పుతాం.
ఆ,
ఉప్పస పోతుందావా? ఉప్పస.
ఒక్కో పోతుంది ఏడ్చుకుంటూ కూర్చుంటాను, కడుపులోకి ఎట్లా వస్తుంది బిడ్డ? అదే మేము ఇక్కడ అన్నం వేద్దామన్నా కానీ అటు ఇళ్ళ పొంటి వస్తలేవా ఆయన అని అంటే, అవ్వా నేనైతే ఎన్నడూ పని చేయలేదు, నాకు పని రాదు అని అంటే, మేము పని నేర్పుతాం బిడ్డ, మేము చెప్పినట్టు చేస్తురా, మేము తలింత అసలు అటోగలం ఇటోగలం అని. మరి నాకు కొడవలి పట్టరు, అది కొడవలే లేదు అన్న. నేను ఒకటి ఎక్కువ తక్కువ తెస్తాను రా బిడ్డ అన్నారు. ఆడపిల్లను తీసుకున్నారు. అవ్వా మీరు అందరూ సర్దులు తెచ్చుకుంటారు, నాకు అన్నం లేక మూడు రోజులు అంటే బిడ్డ మేము తలో బుక్క అన్నం పెడతాం రమ్మన్నారు. అప్పుడు నేను ఈ పనన్నా నేర్చుకున్నా, మా అవ్వ ఏముంది నాడు నాకు అర్థం తెలియదా, మా అవ్వ చేసిన పని నేర్చుకున్నా బాగుండు, మా అయ్య చేసిన పని నేర్చుకున్నా బాగుండు, నాకేంది నా అవ్వ నాయ తెచ్చి పెట్టేటోళ్ళు ఉన్నారు అనుకున్నా. లేదు అయ్య బలగం లేదు, ఊళ్ళో నాకు బంధువులైతాను రాని వాళ్ళ తోటి చేను కాడికి వచ్చింది బిడ్డ.
రాని ఓ పోయి
ఓ మళ్ళా నీ చూపించు.
ఇగో ఈ నడింగుడ్డ మాదే బిడ్డ, అటుది మా మరిది,
గంటగా
అటుదేవల్లి నడిది నీదా?
ఇది మా బావది, నా నడివిదే నాది.
ఏందవ్వా గింతగానే ఉంటా కైకి?
గంటగానే మెచ్చుకుంటావా?
వంపు పాడైంది
మొత్తం చాలు పట్టింది, గింతగానే కట్టి ఉంటుందా?
బిడ్డ.
ఆడిదానివా గాడిదివా నువ్వు?
గట్లగా బిడ్డ మళ్ళీ కొడుకు తిరిగిపోతాడు. అయితే రెండు గుంటలు వంపాలి ఎక్కువ పెడతారని ఎక్కువ పెట్టి రెండు గుంటలకు ఆశపడి ఈ గుడ్డం పట్టింది.
ఈ గుడ్డ గడ్డి గద్దగానే ఉంటుందా?
అది మిట్ట ఇది మిట్ట అలా నీళ్ళు ఇళ్ళ నీళ్ళు ఇళ్ళ కాస్తానే ఇది చాలు పట్టింది.
ఇంత మట్టి కొట్టి చెప్పాను.
ఏ మట్టి కొట్టిదానంటే బిడ్డ ఇక నాకు వీలు పని లేదు. ఆ ఇంట్లో మగవాడు మంచోడు అయితే ఆడదానికి ఏ కట్ట ఉండదు. నా మొగలంగా కొడుకు రోడ్ల కొంచెం ఇస్త్రీ కొట్టిన బట్టలు వేసుకొని తిరుగుతాడు. బిడ్డ ఏ కలుగులు పాపమును పట్టు.
ఓ కలుతాం కానీ మంచిదే పో.
అవ్వా ఏంది గతి పాడువాడు. ఇప్పుడే వచ్చి మంచిది చెప్పమని మీరు పని అన్న చేయలేదు.
అరే రాంగ్ అక్కడే నడిచొచ్చే వరకు అప్పలు నవ్వులుకుంటా వచ్చారు, దూప అవుతలేదా?
పండుగ తినమే అప్పలు నవ్వులుకుంటా వచ్చారా? నేను బిడ్డ నాశనంలో మీరు కుదుకోవాల్సి వస్తే మళ్ళీ లచ్చలు లచ్చలు కావాలి. నేను పోయి నీళ్ళు ఎత్తగా నీ మునులు పట్టుర్రి.
ఓ పోయి ఇట్రా అత్తావురా.
ఓ
వాడు చెక్కుడు కాడు, మీరు కలుసుడు కాడు.
మేము కలుసుడు ఇక. ఇక పీకుతాళ్ళు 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 పీకుతాళ్ళు.
ఎవరు వీకుతారు వీకుతారు ఎవరు వీకుతారు?
ఎవ ఏంటి
గడ్డి గడ్డి
గడ్డి పీకుతాను పీకుతాను.
అదే జరు లంజ
ఇక గట్టి కలుతాను కలుతాను.
అటు పో.
ఇంకా కూర్చో. ఆడ బీక ముందుకే కూర్చో కదా.
ఇక మేము మీకు లేదు, మొత్తం రాకత్తుడే ఇక.
అయితే గట్టి దబా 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 అపో సపా అందుకని రాగే చూస్తారే లంజలాలు వెనకపోతారు వెనకపోతారే రారి.
ఓ లంజలాల రార్రి వెనుకపోతారేందే?
దానికి ఎదురు పట్టు దీనికి ఎదురు పట్టు.
నా దాంట్లో బాగున్నదే.
ఆవు మీకు ఎదురు పడతావు. గడ్డి వీకుతంది వీకుతంది
ఓ లంజ కూడా లే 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 లే
ఎదురు పట్టు మంచి కాదే.
లేదని కలుసుకుంటే వెళ్ళే ఎక్కడికైనా కూడా నేనే కలుసుకొని వస్తా పో. నేను మూడు వేలు నాది నేను వెళ్తా.
అయితే
గడ్డి బాగా పడ్డది ఇలా.
అందరు అగవు బిడ్డ గిట్లగలు గిట్లగలు అని చెప్పి ఆడి వీళ్ళకి గురువు చెప్పి ఎవరి కలుపు వాళ్ళు కలుసుకుంటా ఇటోగలు చెయ్యి అటోగలు చెయ్యి హాజరైతాను. ఆడి పిల్ల పత్తి చేను గలవంగా కడుపు కన్నం లేని పిల్ల కళ్ళకు చీకటచ్చి కళ్ళకు చీకటచ్చి గడ్డి ఏర్పడతలేదు, మొలక ఏర్పడతలేదు రాయ్యా. ఇక గడ్డితోటి పాటుగానే అవ్వలారో, గడ్డితోటి పాటుగానే అవ్వలారా.
గడితోడి పాడిగానే కమలారా
చెట్లు పీకుతుంది పీకుతందు
చెట్లు వేగుతానే వేగుతాను
అది నారాయణుడా నారాయణంగా.
నారాయణుడా నారాయణ
ఎన్నడూ పనికిరాని ఆడవిల్లా
ఎన్నడో పనికి రానే అడవిల్లా
ఈ ఎర్రాటి ఎండలోన ఎండలోన
ఎర్రడి ఎండలోన ఎండలోన
కడుపు కన్నం లేని అడవిలా కళ్ళ చీకటచ్చి గడ్డితోటి చెట్టు చెట్టు తోటి గట్టి వీకుకుంటా ఆ కుప్ప మీద వారేసుకుంటా పోతాంది. అయ్యో వాళ్ళు వెనుక వారు సూచి బిడ్డ గది చెట్టు అది ముట్టగాని అన్నోళ్ళు ఎవరు లేకపోయినమ్మా.
ఆ
తోవ చెప్పినావు కదా, సాలు చూపినావు కదా, పొల్ల కలుసుకుంటా రాదా అర్ధరాజమును వెళ్ళినాక ఎదురు పట్టుకొని వస్తామని వాళ్ళు పక్క పొంటి తలవ చేసుకుంటా పోతారు ముందట.
ఆ
ఓరి అది నారాయణుడా నారాయణ, అడుగు. ఓరి నారాయణుడా నారాయణ,
నారాయణ
కాపుకాడి మల్లవ్వ మల్లవ్వ,
కాపుగాడు మల్లవ్వ మల్లవ్వ
నీళ్ళ బిందెనెత్తుకొని ఎత్తుకోమంటే
నీళ్ళ బిందెలెత్తుకోరే ఎత్తుకోరే
ఆ నీళ్ళ బిందెనెత్తుకొని ఎత్తుకోను
నీళ్ళ బిందెలెత్తుకోరే ఎత్తుకోరు
రాని వచ్చే సేన దాకా మల్లవ్వ
లవ్వా.
తెల్లదాట మల్లవ్వ.
ఓ రంజనా పీకురి.
చేరుకాడికి వచ్చింది. కార్తీ కొడుక లంజముండ లంజముండ
ఏ ఏందవ్వా
గర్తెత్తాను లంచబెట్టాను బాబా.
మీ మంచిగా కలుస్తలేవా?
ఓ లంజముండ ఉవ్వ నిన్ను పోతే పిలిచేది కూలికి. ఓ లంజముండ కాలెక్కడ పెట్టినావు?
నేను కలిసిన సార్లల్లా మళ్ళా గట్టి పడితే పట్టుకో.
ఓ లంజముండ కాలెక్కడ వేసినావు? ఆ సాలు మీద.
ఆ సాలు మీద, ఈ సాలు మీద, మధ్యలో.
ఈ కాలు ఎక్కడ వేసినావు? నువ్వు ఏడ కూర్చున్నావు? నడిసాల మీద కూర్చున్నావు.
ఆ
మూడు సార్లు బర్ర బర్ర తెక్కుంటా అంటే చెట్లన్నీ వన్నాయి కాదే. ఓ లంజముండ ఇదేనా నీ కలుపు?
ఓ
వాన కొట్టిన వాళ్ళు ఎత్తాయా?
మళ్ళా వాన కొట్టుడుతోనే మళ్ళా లేవపోతే పట్టుకోను మళ్ళా.
నిజంగా ఇప్పటికైనా చేనులల్లా ఒక్కలన్నీ ఉంటారట, రుబ్బు రోజులు బోధించుకుంటూ
బాబా మంచిలు తెచ్చినావా
చాలా నిండా కూర్చుంటుంది. నా ఇక కూర్చుండే
బాబా? మంచిలు తెచ్చినావా? దూపైతుంది కాదావా?
నీ నీళ్ళు పాడుపడా చూడు, దానికి ఎదురు వచ్చినా దీనికి ఎదురు వచ్చినా అంటాను.
ఇగో దీనికి ఎదురు పట్టినా, ఓ దానికి ఎదురు పట్టినా, ఆ పది గుంటలు నేనే కలిసిన కాదావా?
నీళ్లు తాగురని నీళ్లు ఇచ్చినాక ఎవరికైనా గడ్డి పోతుందా అని చూసుకుంటా.
పీకుతానే.
ఎవరైనా గడ్డి పోతుందా మంచిగానే కలుతారు అని చూసుకుంటూ చూసుకుంటూ వచ్చిన రజనీదేవి మీకేసిన గడ్డిలో మొలకలు మీకేసి ఉన్నాయి. ఎందుకు తీసుకొచ్చి ఎందుకు తీసుకొచ్చి నువ్వు కుప్పలైన పెడతావా శీతలైన పెడతావా?
ఓ ఏందమ్మా, అయ్యో ఏందమ్మా గింతగానం కొట్టి సంపవాడుతుంది కగ్గికి రారా అంటే అత్తివి అత్తివి కలుస్తానమ్మా.
అయితే రజనీదేవిని బిరబిర బిరబిర దెబ్బలు కొట్టి తల కురులు పట్టి గొర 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 గుంజుకొని వచ్చి సొంటి రంజన్ ఎందుకు పిలిచిర్రు? పని రాని దాన్ని చేరంత వీకు కుప్ప పెట్టింది, ఒడ్డవతల నెట్టింది.
ఆ పిరికెడు జుట్టు పట్టి గుంజుకొచ్చి ఆ ఒడ్డు బయట వేసి లంజముండ వెళ్ళిపో, నా చేనంత నాశనం చేసినావు అన్నది. అన్నప్పుడు ఆ పిరికిట్లకు సవరులేని ఇంటికల కొన్ని ఇంటికలు ఊసొచ్చింది. లబోదిబో లబోదిబో మొత్తుకుంటే అడవిలో ఏమున్నది, అవ్వా నువ్వు కూలీయకుంటే కానీ వీళ్ళు అన్నం తినంగా నాకు బుక్కడు అన్నం పెడతానన్నారు. నేను బుక్కడు అన్నం తిన్నాక పోతానంటే లంజని ముఖం చూసిన చేస్తా, నువ్వు ఎందుకుంటారు నా చేను కాడ, వాళ్ళు బుక్కడు అన్నం నీకు పెట్టినా చేను తక్కువ కలుస్తారు, ఎందుకు బతుకుతాను నీ బతుకు పాడు, నీకు బావి దొరుకుతలేదు, చెరువు దొరుకుతలేదు, మూతలు మందు దొరుకుతలేదు, మూరెడంత తాడు దొరుకుతలే, ఏ బాయిలన్నా పడితేంది, ఏ సెల్లనన్నా పడితేంది, ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకుంటే అన్నదే నావో. నాకు కాడి మల్ల బతికిన మాటల కాడి విల్ల మనసిరిగి పాయనమ్మా. నేను ఉన్నదానికన్నా ఊడింది వేరు, బతికిన దానికన్నా సచ్చింది వేరు. ఏ బాయిలల్ల దారి పడతా, ఏ సెలవులల్ల పడినా ప్రారంభులు జననకున్నది బిడ్డ. ఆది నారాయణుడా నారాయణ,
నారాయణ
ఆది ఆది నారాయణుడా నారాయణ, అవలేని నా బతుకు నా బతుకు మరవందం అయిపోయే అవరా, అయ్యలేని నా బతుకు నా బతుకు ఆగము బతుకు నాది అయిపోయినా. నాకు వాళ్ళు రోజులు నాకేమి లోటననుకున్నా గాని ఏ జీవి ఎన్నడూ రాలిపోయేది ఎవరికి ఎరుక. కన్న పిల్లలకు పని పాట నేర్పి బతుకు తెరువు చూపెట్టాలి ఏ తల్లిదండ్రులైనా. ఏడ్చుకుంటే ఎర్రటెండల అడవిలోకి వెళ్ళిపోతుందో బాట పెట్టుకుని బావి దొరకలేదు, చెరువు దొరకలేదు, తొవ్వ కూడా కనబడతలేదు, తొవ్వ తప్పిపోతుంది ఆ బిడ్డ. తొవ్వ గిట్లుంటే గిట్ల పోతుంది. చిగురంతా గడ్డి కాళ్ళకు కట్టి అడ్డం పడ్డప్పుడు అక్కడేమున్నదయ్యా, పన్నెండు చిరుముల ప్రతాపనాగన్న చుట్ట చుట్టుకొని నిద్రపోతాడు. అమాతం ఆ పిల్ల పాము మీద పడిపోయింది.